Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. దీన్ని ఇప్పుడు మనం జస్ట్ వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అంది అందిస్తున్నాం. యాక్చువల్గా దీని ప్రైస్ వన్ నైంటీ నైన్. ఈ ఆఫర్ అనేది ఒక టూ are three days అయితే ఉంచుతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో మీకు కంప్లీట్ వీడియో కోర్స్ అనేది ఉంటుంది. ఇంకా లేటెస్ట్ అంశాలు కూడా దీనిలో మున్ముందు యాడ్ చేయబడతాయి. ఇంకా అదే కాకుండా ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ కూడా మనం ఇప్పుడు వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. కానిస్టేబుల్కి సంబంధించి ఇక్కడ మీరు చూసినట్లయితే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి యూజ్ అయ్యే విధంగా మనం ఈ కోర్స్ని అయితే అందించడం జరుగుతుంది. సో టూ డేస్ తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది వన్ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్, శాంపిల్ పీడిఎఫ్స్ ఉంటాయి. మీరు క్లాసెస్ విన్న తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా అవే కాకుండా సబ్జెక్ట్ వైజ్గా పాలిటిక్స్ సంబంధించి కావచ్చు, ఇంకా ఇతర సబ్జెక్టులకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. మీకు ఒకవేళ ప్రాక్టీస్ చేసుకోవాలనుకుంటే చాలా తక్కువ ప్రైస్కే మనం టెస్ట్ సిరీస్ కూడా అందిస్తున్నాం. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ధైర్యంగా పోటీ పరీక్షలకు సిద్ధం అవ్వచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. యూపీఎస్సీ తరహాలోనే టీజీపీఎస్సీ వేగంగా పరీక్షలు ఫలితాలు వెల్లడిస్తాం, రాజకీయ విమర్శలు లేకుండా చూస్తాం, టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం స్పష్టమని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేటువంటి అభ్యర్థులు ఇకపై ధైర్యంగా ప్రిపేర్ అవ్వవచ్చు అని Telangana public service commission chairman Burra Venkatesham అన్నారు. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరహాలోనే మనకు తెలంగాణలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తీర్చిదిద్దబోతున్నట్లు వెల్లడించారు. యూపీఎస్సీ, టీజీపీఎస్సీ రెండు రాజ్యాంగబద్ధ సంస్థలే అని బుర్రా వెంకటేశం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే యూపీఎస్సీ మాదిరిగా టీజీపీఎస్సీకి ఆర్థిక వెసులుబాటు కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్లపై పట్టు లేదన్నారు. టీజీపీఎస్సీ వ్యవస్థలో వేగ వ్యవస్థలో వేగంగా పెంచడం, అదేవిధంగా పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేటువంటి అభ్యర్థుల నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పించడమే సంస్థ చైర్మన్గా తన ప్రథమ కర్తవ్యం అని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. అభ్యర్థులు పోటీ పరీక్షలకు ధైర్యంగా ప్రిపేర్ కావాలని, కష్టపడి చదివిన వారికి ఉద్యోగాలు తప్పక వస్తాయని చెప్పేసి ఇక్కడ స్పష్టం చేసినట్టు చూడవచ్చు. కాంపిటీషన్ ఎగ్జామ్స్ అంటే మీ మీకు ఎవరైనా తెలుసా అని పక్క చూపులు డబ్బు పక్క చూపులు కావచ్చు, డబ్బులకు ఉద్యోగాలు కొనవచ్చు అనేటువంటి అడిగేటువంటి ఆలోచనను మార్చుతున్నామని చెప్పేసి చెప్పినట్టు చూడవచ్చు. టీజీపీఎస్సీ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఢిల్లీ వచ్చినటువంటి ఆయన సో ఆంధ్రప్రభతో ప్రత్యేకంగా మాట్లాడినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పలు కీలక విషయాలను వెల్లడించారు. సో యూపీఎస్సీతో పాటు ఉద్యో సారీ you యూపీఎస్సీతో పాటు ఉద్యోగుల్లో పదోన్నతులు కావచ్చు, ఇంకా బదిలీలకు పరీక్షలకు నిర్వహించేటువంటి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ లాంటి వాటిపై వాటి యొక్క పనితీరుపై కూడా ఇక్కడ అధ్యయనం చేసినట్లయితే చూడవచ్చు. ఈ రెండు సంస్థల పారదర్శక ఈ రెండు సంస్థలు పారదర్శకంగా, వేగంగా, బాధ్యతాయుతంగా పనిచేస్తున్నాయన్నారు. సో అవి సాధిస్తున్నటువంటి ఫలితాలను స్టడీ చేసినట్టు వెల్లడించారు. సో పరీక్షల నిర్వహణలో యూపీఎస్సీ అనుసరించేటువంటి వివిధ పద్ధతులు కావచ్చు, అవలంబించినటువంటి నియామక ప్రక్రియలు, ఇంకా ప్రస్తుతం అనుసరిస్తున్నటువంటి నియామక నిబంధనలు కావచ్చు, క్రమశిక్షణలు క్రమశిక్షణ అదేవిధంగా కేసుల నిర్వహణ, అవి పాటించేటువంటి రూల్స్, కమిషన్ ఇచ్చినటువంటి ఆర్థిక స్వయం ప్రతిపత్తి, వివిధ నియామకాల విధానాలను వేగవంతం చేయడంలో సాంకేతిక పరిజ్ఞానంపై చర్చించినట్లు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. మనం నిన్న కూడా చూసాం. సో మనకు ఏదైతే టీజీపీఎస్సీ బృందం ఇప్పుడు ఢిల్లీ పర్యటనలో అయితే ఉంది. సో దాంట్లో భాగంగా మనకి ఆంధ్రప్రభకు మన టీజీపీఎస్సీ చైర్మన్ గారు ఇంటర్వ్యూ ఇచ్చినట్లుగా ఇక్కడైతే చూడవచ్చు. సో అంటే రాబోయేటువంటి పోటీ పరీక్షలకు మీరు ధైర్యంగా ప్రిపేర్ అవ్వచ్చు అని చెప్పేసి ఇక్కడ చెప్పినట్లయితే చూడవచ్చు. అంటే త్వరగా ఫలితాలు కూడా వెల్లడిస్తాం, ప్రక్రియను అంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ను ఫాస్ట్గా కంప్లీట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఎవరైతే కొత్తగా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు మీరు సీరియస్గా మీ ప్రిపరేషన్ పైన ఫోకస్ చేయండి. మళ్ళీ మనకు నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత మీకు టైం ఉండదు, నేను ఆల్రెడీ నిన్న కూడా చెప్పాను. సో మళ్ళీ కరెక్ట్ మీకు వన్ ఇయర్ టైం దొరుకుతుంది. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మీకు అంటే ప్రిపేర్ కావడానికి ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ ఉంటుంది. తర్వాత మనకు నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత టూ are three months కంటే ఎక్కువ ఉండదు. కనుక మీరు ఈ టైంలోపే ఏదైతే ఇంపార్టెంట్ కంటెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని కొంచెం డెప్త్గా నేర్చుకోండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కరెంట్ ఇష్యూస్ తప్ప మనం కంటెంట్ చదవడానికి పెద్దగా మనకు టైం దొరకదు. సో ఎవరైతే గ్రూప్ టూ కావచ్చు, ఇంకా గ్రూప్ త్రీ కావచ్చు, ఇంకా అదర్ కానిస్టేబుల్, ఎస్ఐ, ఇతర పోటీ పరీక్షలకు డిఎస్సి కూడా ఇట్లా ప్రిపేర్ అవుతున్న వారు ఇప్పుడు ఈ సమయాన్ని వేస్ట్ చేయకండి. ఇప్పుడు ఈ సమయాన్ని మీరు ఎక్కువగా యూజ్ చేసుకున్నట్లయితే మీరు సక్సెస్ అయ్యేటువంటి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే త్వరలో వెయ్యి సర్వేయర్ పోస్టులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. రెండు మూడు నెలల్లో నియమిస్తాం. తొమ్మిది వందల ఎనభై రెండు మందికి ప్రస్తుతం రెండు వందల ఎనభై రెండు మందే రెండు వందల నలభై రెండు మందే ఉన్నారు. భూభారతి ద్వారా స్థానికంగానే భూ సమస్యలు పరిష్కరిస్తాం. అసెంబ్లీలో మంత్రి పొంగులేటి వెల్లడి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో రాష్ట్రంలో రెండు మూడు నెలల్లో వెయ్యి మంది రెవెన్యూ సర్వేయర్లను నియమించనున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. సో పెద్ద మండలాలకు ఇద్దరు చొప్పున సర్వేయర్లను కేటాయిస్తామని చెప్పారు. సో వారిని వారిని నియమించిన తర్వాత ఆయా మండలంలో భూములను సర్వే చేయించి రెవెన్యూ అటవీ శాఖల మధ్య భూ వివాదాలను పరిష్కరిస్తామని చెప్పేసి పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే ఇది ఎట్లా నియమిస్తారనే విషయం తెలియదు. మ్యాక్సిమం మనకు అంతకుముందు ఏంటంటే దానిలో ఉన్నటువంటి ఏదైతే ఆల్రెడీ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకే స్పెషల్గా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని నియమిస్తామని చెప్పేసి ఒకసారి అయితే ప్రకటించారు. సో మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుందా ఉండదా అనే విషయం ఇప్పటివరకు అయితే మనకు క్లారిటీగా తెలియదు. వీఆర్ఓ వ్యవస్థ మీద కూడా ఇప్పటివరకు ప్రభుత్వం అయితే అధికారికంగా అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తామని చెప్పేసి అయితే ఎక్కడ ప్రకటించలేదు. చూడాలి. అంటే విద్యార్థులు చాలామంది ఫైట్ చేస్తున్నారు, ప్రకటించాలి అంటే కొన్ని ఏది నో పరీక్ష నోటిఫికేషన్ ఇచ్చి పరీక్ష ద్వారా కండక్ట్ చేయాలని చెప్పేసి అయితే ఫైట్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం ఇప్పటివరకు అయితే మనకి ఎటువంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. చాలామంది అడుగుతున్నారు దానికి సంబంధించి వీడియో కోర్స్ లాంచ్ చేయండి సార్ అంటున్నారు. అది ఇంకా మనకు ఫైనలైజ్ కాలేదు. మీరు అది మనకు ఫైనలైజ్ అయ్యి దానికి సంబంధించిన సిలబస్, పేపర్స్ ఏముంటాయి అవన్నీ తెలిసిన తర్వాత మనం ఏమైనా ఉంటే వీడియో కోర్స్ అనేది స్టార్ట్ చేస్తాం. అది అసలు ఇప్పటి వరకు కూడా అధికారికంగా మనకు ప్రకటన రాలే కనుక మీరు కొంచెం ఓపికగా ఉండండి. ఇంకా నెక్స్ట్ అదే న్యూస్ ఇక్కడ కూడా వచ్చింది, సర్వేయర్లను నియమిస్తాం, ఫారెస్ట్ అదేవిధంగా రెవెన్యూ సరిహద్దుల సమస్యలను పరిష్కరిస్తామని చెప్పేసి ఇక్కడ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా ఇదే అప్డేట్ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే అశాస్త్రీయంగా జోనల్ విధానం అని చెప్పేసి చూడవచ్చు. రాష్ట్రపతి ఉత్తర్వుల్లో మార్పులు చేయాలి, మండలిలో శ్రీధర్ బాబు, ప్రభుత్వ ఆసుపత్రిలో ఐవీఎఫ్ సేవలు మంత్రి దామోదర్, అంగన్వాడీలకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంపు సీతాకాంత్. ఇక్కడ ఒక న్యూస్ మనం సాక్షిలో చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో జోనల్ విధానాన్ని పూర్తిగా అశాస్త్రీయంగా రూపొందించారని, దీనివల్ల ఉద్యోగులతో పాటు నిరుద్యోగులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ పరిస్థితిని అధిగమించాలంటే రాష్ట్రపతి ఉత్తర్వుల్లో మార్పులు చేయాల్సిందేనని స్పష్టం చేశారు. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా గురువారం మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు జీవన్ రెడ్డి కావచ్చు, ప్రొఫెసర్ కోదండరాం తదితరులు అడిగినటువంటి ప్రశ్నలకు మంత్రి సమాధానం ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో మనకు ప్రజెంట్ ఏడు జోన్లు, అదేవిధంగా రెండు మల్టీ జోన్లు అయితే ఏర్పాటు చేశారు. ఇవి శాస్త్రీయత అంటే శాస్త్రీయబద్ధంగా లేవని చెప్పేసి చెప్తున్నారు. దీనిలో ముఖ్యంగా మనకు త్రీ సెవెంటీన్ జీవో వల్ల చాలామంది స్థానికతను కోల్పోయారని చెప్పేసి ఇటువంటి అంశాలు ఉన్నాయి కనుక దీన్ని సవరించాలి అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా మనం ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. ఇక next line of actual control అని చెప్పేసి మనం ఈరోజు వెలుగు సక్సెస్లో వచ్చినట్టు ఒక మంచి ఆర్టికల్ చూడవచ్చు. దీన్ని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే మనకు చైనాకు భారత్కు మధ్య ఉన్నటువంటి ఏదైతే వివాదాలకు సంబంధించి వాటన్నిటికి సంబంధించి ఇక్కడ శ్రీలంకకు సంబంధించిన వివాదాలు కావచ్చు, ఇంకా ఇతర దేశాలకు సంబంధించిన వివాదాలకు సంబంధించి అయితే ఉంది. ఒక్కసారి దీన్ని చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి చాలాసార్లు మనకు బిట్స్ వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ రీజనింగ్ సంబంధించిన ఒక ఆర్టికల్ కావచ్చు అండ్ బయాలజీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఉన్నాయి. సో వీటన్నిటి మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఈరోజు, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఉన్న మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే మున్సిపల్ ఎన్నికల్లో రిజర్వేషన్లు మార్పు అంటే ఇక్కడ చూడవచ్చు. కొత్తగా పన్నెండు పురపాలికలు, రెండు కార్పొరేషన్లు ఏర్పాటు, పట్టణాల్లో ఎనభై గ్రామాలు విలీనం, మూడు బిల్లులకు అసెంబ్లీ అయితే ఆమోదం తెలపడం జరిగింది. వీటిని గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. మనకు కొత్తగా మరొక పన్నెండు మున్సిపాలిటీలు అయితే రాబోతున్నాయి, రెండు కార్పొరేషన్ అనేది రాబోతున్నాయి. వాటికి సంబంధించి అసెంబ్లీలో ఆమోద ముద్ర వేసినట్టు కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పటికే గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఐదేళ్లకు ఒకసారి రిజర్వేషన్లను రిజర్వేషన్లకు మారుస్తూ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది ఇంపార్టెంట్ అండి, ఫైవ్ ఇయర్స్ అనేది గుర్తుంచుకోండి. రిజర్వేషన్ అనేది ఫైవ్ ఫైవ్ ఇయర్స్కి తగ్గించడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ల ఎన్నికలకు ప్రతి పదేళ్లకు ఒకసారి రిజర్వేషన్లు మారుస్తూ గురువారం అసెంబ్లీలో చట్ట సవరణ చేశారు. ఈ రెండు మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్స్ మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలు అడగవచ్చు. ఇది మనకు ఏది గ్రామ పంచాయతీలు అయితే ఫైవ్ ఇయర్స్ చేంజ్ చేశారు రిజర్వేషన్, ఇది టెన్ ఇయర్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా వీటితో పాటుగా కొత్తగా పన్నెండు మున్సిపాలిటీలు కావచ్చు, రెండు కార్పొరేషన్లను కూడా ఏర్పాటు చేసేలా నిర్ణయం తీసుకున్నారు. సో రాష్ట్రంలో ఎనభై గ్రామాలను దగ్గరలో ఉన్నటువంటి మనకి ఏది మున్సిపాలిటీల్లో కార్పొరేషన్లో విలీనం చేసేటువంటి బిల్లుకు ఆ అసెంబ్లీ ఆమోదం తెలిపినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇవి మనకి చట్టపరంగా ఆమోదం తెలిపినాయి కనుక వీటిపైన ఎగ్జామినర్ కంపల్సరీ ఫోకస్ చేస్తాడు. సో ముఖ్యంగా పాలిటీ పరంగా కావచ్చు అండ్ కరెంట్ అఫైర్స్ పరంగా కావచ్చు. ఇక్కడ కొత్తగా మనకు ఏర్పాటు చేయబోయేటువంటి మున్సిపాలిటీలకు సంబంధించిన లిస్ట్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఏ జిల్లాకు సంబంధించి మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి పేర్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో వీటిని కూడా మన క్వశ్చన్ డిఫికల్టీగా అడగాలనుకున్నప్పుడు వీటిని కూడా అక్కడ యాడ్ చేస్తారు. వీలైతే వాటిని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ భారత్ పురుషుల హాకీ జట్టుకు ఐదవ ర్యాంక్ అంటే ఇక్కడ చూడొచ్చు. సో భారత పురుషుల హాకీ జట్టు ఈ ఏడాది వరల్డ్ ర్యాంకింగ్స్లో ఐదవ స్థానంతో ముగించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంటర్నేషనల్ హాకీ ఫెడరేషన్ గురువారం వరల్డ్ ర్యాంకింగ్కి సంబంధించినటువంటి వాటిని రిలీజ్ రిలీజ్ చేసింది. అయితే తాజా ర్యాంకింగ్లో Bharat two thousand nine hundred and fifty four పాయింట్లతో ఐదో ర్యాంక్లో ఉందన్నమాట. సో ఈ ఏడాది టీమిండియా చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే పర్ఫార్మెన్స్ అయితే చేయడం జరిగింది. ప్యారిస్ ఒలింపిక్స్లో చూసినట్టయితే మనకు కాంస్య పథకం గెలిచింది. అలాగే మనకి ఏషియన్ ఛాంపియన్ ట్రోఫీ విజేత కూడా నిలిచింది. ఈ సీజన్లో టాప్ ర్యాంక్తో ఆరంభించినటువంటి నెదర్లాండ్ మళ్ళీ అగ్రస్థానంతో ముగించినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే ఫస్ట్ అగ్రస్థానంలో మనకు నెదర్లాండ్ ఉంది, తర్వాత ఇంగ్లాండ్ సెకండ్, బెల్జియం థర్డ్ ప్లేస్లో ఉంది, అదేవిధంగా జర్మనీ ఫోర్త్ ప్లేస్లో, మన ఇండియా ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. ఈ వరుసగా ఐదు స్థానాలను మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే anti pesticide body suit Kisan Kavach అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. స్వదేశీ తొలి anti pesticide body suit Kisan కవచ్ను కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ న్యూఢిల్లీలో ఆవిష్కరించారు. సో కొంతమంది రైతులకు కూడా దీన్ని ఈ దుస్తులను పంపిణీ చేయడం జరిగింది. సో పట్టణ సారీ పంటలకు ఏదైతే పురుగుల మందులకు సంబంధించి వినియోగించుతున్నప్పుడు హానికరమైనటువంటి రసాయనాలు ప్రభావానికి గురి కాకుండా ఈ కిసాన్ కవచ్ దుస్తులు అనేటువంటి రక్షణ కల్పిస్తాయంట. సో తద్వారా రైతుల్లో తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా కిసాన్ కవచ్ కాపాడుతుందని చెప్పేసి ఇక్కడ తెలపడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ధర అనేది ఫోర్ థౌసండ్ రూపీస్ ఉంటుందంట. వీటిలో ఏడాదిలో నూట యాభై సార్లు వాషింగ్ చేసేటువంటి వాషింగ్ చేసి దీన్ని వినియోగించుకునేటువంటి ఫెసిలిటీ కూడా ఉంటుందంటే ఇక్కడ మనం జరుగుతుంది. గవర్నమెంట్ అఫీషియల్గా రిలీజ్ చేసింది కనుక వీటిని గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ ఐఎస్ఏలో చేరినటువంటి మెల్డోవా అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్ అంటే ఇది కూడా. So international solar alliance framework ఒప్పందంపై మెల్డోవా అధికారికంగా సంతకం చేసింది. ఉష్ణమండల దేశాలన్నీ కలిపి అధిక స్థాయిలో సౌరశక్తిని ఉత్పత్తి చేయాలనే లక్ష్యంతో రెండు వేల పదిహేనులో జరిగినటువంటి కాప్ ట్వంటీ వన్ సదస్సులో ఫ్రాన్స్తో కలిపి మనకు మా మనం ప్రధాని మోడీ గారు దీన్ని స్టార్ట్ చేయడం జరిగిందనమాట. ఆల్రెడీ మనం దీనికి సంబంధించి రెగ్యులర్గా వార్తల్లో చూస్తున్నాం, కంపల్సరీ మనం బిట్స్ ఎక్స్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అయితే ఇప్పుడు రీసెంట్గా మనకి ఇక్కడ చూసినట్లయితే నూట ఇరవై దేశాలు ఈ మనకి ఐఎస్ఏ ఫ్రేమ్ వర్క్ పైన సంతకాలు చేస్తాయి. అయితే అధికారికంగా ఒప్పందంపై సంతకం చేసినటువంటి నూట నాలుగు అనమాట. అధికారికంగా వేరు, ఈ ఫ్రేమ్ వర్క్ పై సంతకం చేయడం వేరు అనమాట. సో నూట నాలుగు దేశాలు ఒప్పందంపై సంతకం చేసి ఆమోదించబడ్డాయి అన్నమాట. సో దాంట్లో మనకు నూట నాలుగవ దేశం వచ్చేసి అర్మేనియా. ఇది గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్. రీసెంట్గా జరిగినట్టు అంటే రీసెంట్గా ఆ సంతకాలు చేసి దానికి సంబంధించి ఆమోదించబడ్డటువంటి దేశం అర్మేనియా. అయితే ఫ్రేమ్ వర్క్ పై ఒప్పంద సంతకం చేసింది మాత్రం ఇప్పుడు ఇది ఇది మెల్డోవా. ఎన్నోదంటే నూట ఇరవైవ దేశం అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ ఇది. మనకు ఈ సోలార్ అలయన్స్కి సంబంధించి మన భారతదేశంలో దీని యొక్క ప్రధాన కేంద్రం ఎక్కడ ఉందని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ చూసాం నిన్న మనం పర్యావరణవేత్త తులసి గౌడ మృతి అని చెప్పి చూస్తాం. మనకి ఇక్కడ కర్ణాటకకు సంబంధించినటువంటి పర్సన్, ఆల్రెడీ పద్మశ్రీ అవార్డు గ్రహీత కూడా. సో పేరు గుర్తుంచుకోండి, ఏ ప్రాంతానికి సంబంధించిన పర్సన్. సో గత సర్కారు అప్పు అక్షరాల ఆరు లక్షల డెబ్బై ఒక వెయ్యి అంటే ఇక్కడ చూడవచ్చు. పెండింగ్ బిల్లుతో కలిపి ఏడు పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్లు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. నిన్న మనం ఆల్రెడీ గ్రూప్ టూలో కూడా డైరెక్ట్ చూసాం. ఏది మనకు శ్వేతపత్రం ప్రకారం ఎంత అప్పు అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగారు, సుమారుగా ఏడు లక్షలు అని చెప్పేసి మనకు ఆప్షన్ ఇచ్చారనమాట. సో ఇటువంటి వాటిని కూడా మనం హైలైట్ ఏదైతే పేపర్లో వస్తున్నటువంటి హైలైట్స్ ఉంటాయో వాటిని కూడా మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. అది ఏ రకంగా ఉందని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి వీలైతే ఆ ఆర్టికల్స్ స్క్రీన్ షాట్ చేసుకొని చదివే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ప్రొఫెసర్ గట్టుకు ప్రతిష్టాత్మక అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల మాజీ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ గట్టు సత్యనారాయణను ప్రతిష్టాత్మక అవార్డు అయితే వరించింది. ఇండియన్ సోషలాజికల్ సొసైటీ ఏటా అందించేటువంటి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును అతనికి అందించడం జరిగినట్లు ఇక్కడైతే గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, పే అవార్డు పేరు గుర్తుంచుకోండి, ఆయన పేరు గుర్తుంచుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో భర్త మరణాంతరం పునర్వివాహం చేసుకున్నటువంటి మహిళలకు ఆస్తిలో వాటా అంటూ చూడవచ్చు. సో మద్రాస్ హైకోర్టు కీలక తీర్పు. ఈ ఏ హైకోర్టు తీర్పు ఇచ్చిందని చెప్పేసి అడగవచ్చు, మద్రాస్ హైకోర్టు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే మహిళల ఆస్తి హక్కుకు సంబంధించి మద్రాస్ హైకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. సో భర్త మరణాంతరం మళ్ళీ పెళ్లి చేసుకునేటువంటి భార్యకు హిందూ వివాహ చట్టం ప్రకారం మరణించినటువంటి భర్త ఆస్తిలో వాటా పొందేటువంటి హక్కు ఉంటుందంటూ తీర్పునిచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. కేసు వివరాలకు వెళ్తే మనకి తమిళనాడులో జరిగినటువంటి ఇన్సిడెంట్. సో ఇక్కడ మీరు ఇది గుర్తుంచుకోండి. ఈ ముఖ్యంగా మనకు సొసైటీ పరంగా గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి సొసైటీ పరంగా అయితే ఇక్కడ నుంచి క్వశ్చన్స్ ఇటువంటి ఎక్కువ అడుగుతారు. మనకు ఈ భరణంకి సంబంధించి కావచ్చు అండ్ విడాకులకు సంబంధించినటువంటి కేసులు, రీసెంట్గా వచ్చినటువంటి షేరోబాను కేసు రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి ఈ కేసు కావచ్చు, త్రిపుల్ తలాక్ కేసు, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఈ కోణంలో మనకు బిట్స్ అడుగుతుంటాడు. ఒకసారి వాటిని మీరు డెప్త్గా చూసేటువంటి ప్రయత్నం చేయండి. కరెంట్ ఇష్యూ ఏదైనా ఉన్నట్లయితే మీరు అప్పుడే దానికి సంబంధించిన కంటెంట్ చూడాలి. మీరు ఎగ్జామ్ టైంలో చూద్దాం తర్వాత చూద్దాం అని కాకుండా కరెంట్ ఇష్యూ తోటి మీరు కంటెంట్ కనుక లింక్ చేసుకొని చదివితే కొంచెం మనకు ఎక్కువ గుర్తుంటుంది, మా అందరికంటే ఒకటి రెండు మార్క్స్ ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది కనుక అట్లా మీరు ప్లాన్ చేసుకోండి. సో ఇది మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన అప్డేట్స్. మీరు యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ముఖ్యంగా forest beat officer and constable prepare అవుతున్న వారికి చాలా తక్కువ ప్రైస్లో మనం కోర్స్ అందిస్తున్నాం. ఇక్కడ నచ్చినట్లయితే యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి. మీరు ఇప్పటి నుంచి ఒకవేళ క్లాసెస్ వినాలనుకుంటే ఏ కోర్స్ అయినా కూడా గ్రూప్ టూ కావచ్చు, ఇతర ఏ కోర్స్ అయినా మీకు ఎక్కడ నచ్చినా కూడా కోచింగ్ తీసుకోవాలనుకుంటే ఇప్పుడే తీసుకోండి. ఎగ్జామ్ సంబంధించి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోచింగ్ తీసుకోవడం అనేది పాసిబుల్ కాదు, అది తీసుకోవడం కూడా అప్పుడు కరెక్ట్ కాదు యాక్చువల్గా. అప్పుడు ఏంటంటే ఓన్లీ రివిజన్స్, ప్రాక్టీస్ అవే చేయాలి. మీకు నోటిఫికేషన్ రాకముందే ఒకవేళ మీకు కోచింగ్ తీసుకున్నాం అనేటువంటి ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే అది ఆన్లైన్ ఆఫ్లైన్ ఏదైనా మీకు నచ్చిన మన దగ్గరనే తీసుకోవాలనేది ఏం లేదు, మీకు ఎక్కడ నచ్చినా అక్కడ తీసుకోండి. ఇప్పుడు మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే టైం వరకు ఆ త్రీ మంత్స్ ఉంటుందా ఫోర్ మంత్స్ ఉంటుందా, ఆ టైంలో మీరు ఆన్లైన్ అయితే ఫాస్ట్గా పెట్టుకొని క్లాసెస్ అన్నీ మీకు ఏదైతే ఇది హార్డ్ సబ్జెక్ట్ ఉంటుంది కదా వాటికి సంబంధించి మీరు విని నోట్స్ రాసుకోండి. ముఖ్యంగా నోట్స్ రాసుకుంటే మీకు చాలా యూజ్ అవుతుంది. అట్లా మీరు ఒక ప్లాన్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అయ్యి జాబ్ అనుకోవడం అది కరెక్ట్ ప్రాసెస్ కాదు, అక్కడ మీరు సక్సెస్ కారు, అట్లా మీకు టైం వేస్ట్ అవుతుంది. మీరు ఈ టైంను సద్వినియోగం చేసుకోండి. సో ఇది friends, thanks for watching, thank you.